Rajyam T V ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ వచ్చినట్టుగా కార్టూన్ చిత్రకథలు ఏందో చూద్దాం. ముందుగా ఈనాడులో ఇది సంగతి టైటిల్తో వస్తుంది ఈ కార్టూన్. ఇదేంటంటే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అవినీతి వ్యతిరేక దినోత్సవం, అవినీతి వ్యతిరేక దినోత్సవం. అయితే ఇందులో ఫోన్ ఫోన్ వచ్చింది. ఫోన్ రాగానే జగన్ ఎవరు ఫోన్ అని అన్నారు. అనగానే ఈ కార్టూన్ ఉద్దేశం అన్నట్టు ఇది. అయితే ఎవరో తెలియదు సార్, అవినీతి నిర్మూలన గురించి నిర్మూలనపై మీ సందేశం కావాలట అంటూ ఫోన్ చేశారు సార్ అంటూ జగన్ పిఏ చెప్తున్నట్టు, దీంతో జగన్కి చెమటలు పడ్డట్టు, ఏం చెప్పాలో అర్థం కానట్టు, అయోమయంలో ఉన్నట్టు ఈ కార్టూన్ తయారు చేసింది ఈనాడు పేపర్ అట్లా. సో ఇది అన్నట్టు కార్టూన్. దీని ఇలా ఏంటంటే అవినీతి వ్యతిరేక దినోత్సవం ఇవాళ ఏది తొమ్మిది పన్నెండు డిసెంబర్ పన్నెండు రెండు డిసెంబర్ పన్నెండు డిసెంబర్ తొమ్మిది నాడు అవినీతి వ్యతిరేక దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా. నెక్స్ట్ వచ్చేసి సాక్షిలో వచ్చిన ఈదం జగత్ టైటిల్తో వస్తుంది ఇది. ఈవీఎంల మీద గ్రామాల్లో లేదంటే పట్టణాల్లో అన్ని చోట్ల చర్చలు జరుగుతున్నట్టు ఈ కార్టూన్ వేశారు. పోలైన ఓట్లకు గెలిచిన ఓట్లకు పొంతన లేదంటున్నారు శరద్ పవార్. సో అందుకే ఏదో తేడా జరిగింది, పోలైన ఓట్లకు గెలిచిన ఓట్లకు తేడా లేదు, ఏదో జరిగింది అంటూ శరద్ పవార్ చెప్పుకొస్తున్నారు. దీంతో చర్చ జరుగుతుంది. అంతే అంటావా? ఏ మాత్రం మన ప్రమేయం లేకుండానే జరిగిపోతుంది అనిపి అనిపిస్తుంది అంటావా? జరుగుతుందంటావా ఏదన్నా? ఏ జరుగుతుంది, ఎందుకు జరగదు, లేకపోతే గింతగానంగా ఎందుకు మాట్లాడతారు అంటూ ఈయన అన్నట్టు. ఏం జరిగినా మనకేం తెలియదా అది? ఏందో బటన్లు ఈవీఎంలు అవి ఒత్తులు కిస్తనం మొత్తుకునుడు, దాంతో ఏం జరుగుతుందో ఏమో. మొత్తానికైతే వాళ్ళు ఏదో అంటారు, ఓడిపోయారని అంటారో లేకపోతే నిజంగా జరిగిందని అంటారో మనకైతే అర్థం కావట్లేదని ఇద్దరు పెద్ద మనుషులు చర్చించుకుంటున్నట్టు వేసినట్టు కార్టూన్ ఇది. ఇది సాక్షిలో వచ్చిన కార్టూన్ ఈవీఎంలపై. నెక్స్ట్ లోకం తీరు, ఇది ఆంధ్ర జ్యోతిలో వస్తుంది. సేమ్ అందులో ఎట్లా వచ్చిందో ఇందులో అట్నే వస్తుంది. ఏది ఈనాడులో వచ్చిన అవినీతి వ్యతిరేక దినోత్సవం గురించి కూడా ఇది కూడా అంతే సేమ్. ఈ ఒక్కరోజు మాత్రం సార్ అవినీతికి దూరంగా ఉంటారు, రేపు రండి అట్లా ఒక ఆఫీసరో లేదంటే ఒక రాజకీయ నాయకులో ఎవరో వీళ్ళకి పనిచేసి పెట్టాలి, ఈ బిజినెస్ మెన్కో కాంట్రాక్టర్కో వీళ్ళకి పనిచేసి పెట్టాలి. అయితే వచ్చిండు, సార్ లేరా అంటూ ఇవాళ రమ్మన్నారు కదా సూట్ కేసు అని అనేసరికి, లేదు ఇవాళ ఒక్కరోజు సార్ మాత్రం అవినీతికి దూరంగా ఉంటారు, ఇవాళ తీసుకోరు, ఇవాళ ఇవాళ అవినీతి వ్రతం ఉంటుంది సార్కి, ఇలా మౌనవ్రతం లెక్క అవినీతి వ్రతం ఉంటుంది. అంటే ఇవాళ ఒక్కరోజు మాత్రం ఏ రూపాయి చిల్లి గవ్వ కూడా తీసుకోరు ఇవాళ, రేపు చూద్దాం పో, ఇవాళ మాత్రం తీసుకోవడానికి ఉండదు అంటూ ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్యూన్ చెప్తున్నట్టు ఉంది ఈ కార్టూన్ అన్నట్టు. అట్లా ఇదేమో మంచి అధికారులకు, దాంతోపాటు మంత్రులకు, సి ఎవరైనా కావచ్చు, ఇక్కడ ఎక్స్ వై జెడ్ ఎవరైనా కావచ్చు, అట్లా ఆ విధంగా ఉందన్నట్టు. ఇక్కడ టవల్ కప్పుకున్నారు కాబట్టి అధికారులు టవల్ కప్పుకునే ఆస్కారం లేదు కాబట్టి ఇది పక్కా పొలిటీషియన్సే వచ్చేటట్టు ఈ కార్టూన్ అని చెప్పుకోవచ్చు. అట్లా <laughs> అది సో బాగుంది. అట్లా ఇది కాన్సెప్ట్ అన్నట్టు. వివిధ పేపర్లో వచ్చిన కార్టూన్లు. ఈ కార్టూన్లలో రకరకాల థీమ్లు ఉంటాయి, రకరకాల అర్థాలు ఉంటాయి. వాటన్నింటినీ మీరు మంచి అర్థం చేసుకోవచ్చు. చాలా అర్థం ఉంటుంది, చాలా జోక్స్ ఉంటాయి, చాలా థీమ్ ఉంటుంది, పేపర్ పాలసీలు ఉంటాయి. అందులో భాగంగానే ఈ కార్టూన్ వచ్చిందని భావిస్తున్నాను నేనైతే. అట్లా పేపర్ పాలసీలు అనేది ఉంటాయి, అందులో భాగంగా కొన్ని కార్టూన్లు కూడా వస్తాయి, దాన్ని బట్టి అర్థమైపోతుంది సినిమా. అట్లా ఇది వాళ్ళ కార్టూన్లకు సంబంధించిన కథలు. రేపటి కార్టూన్స్తో కలుద్దాం. Thank you one and all.